ప్రస్తుతం మనం పిఠాపురంలోని గొల్లప్రోలు పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాము. పోలింగ్ ఈరోజు ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైంది. 7 గంటల నుంచి ఇప్పుడు దాదాపు సమయం 8 కావస్తుంది. 6 గంటలకు సాయంత్రం 6 గంటలతో పోలింగ్ ముగుస్తుందని చెప్పినప్పటికీ కూడా ఈ గొల్లప్రోలు గ్రామానికి సంబంధించి విలేజ్కి సంబంధించి ఈ పోలింగ్ కేంద్రం వద్ద ఇప్పటికీ కూడా ఈ పోలింగ్ ముగిసి 2 గంటలు ముగుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు 8 అవుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రం వద్ద ఓటు హక్కును వినియోగించుకోవడం మహిళలు అలాగే పురుషులు కూడా ఇక్కడ క్యూ లైన్లో ఇంకా నిలబడి ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే మరొక గంట గంటన్నర సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ గొల్లప్రోలు గ్రామానికి సంబంధించి దాదాపు 2000 మందికి పైగా ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని చెప్పేసి, అయితే ఇక్కడ పోలింగ్ కేంద్రంలో ఎక్కువ ప్రతిదీ క్లియర్గా అన్ని ఓటర్ గుర్తింపు కార్డులు అన్నీ క్లియర్గా చెక్ చేసి మరి పంపిస్తుండడంతో కాస్త ఆలస్యమైంది. ఓవరాల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అత్యంత కీలక ఘట్టం దాదాపు ముగిసిందనే చెప్పచ్చు. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఏపీలో ఈసారి 80% పైగా పోలింగ్ నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ లెక్కను చూస్తే 2018 ఎన్నికలకు మించి ఈసారి ఓటింగ్ శాతం నమోదు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ pithapuram నియోజకవర్గానికి సంబంధించి గతంలో 89% పైగా ఓటింగ్ నమోదు కాగా ఈసారి ప్రజెంట్ ఇంకా కొన్ని కేంద్రాల్లో ఓటింగ్ కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఎంత శాతం పోలింగ్ అనేది ఇంకా అధికారులు ప్రకటించలేదు. అయితే గతంలో ఇక్కడ పోలింగు సంబంధించి గతంలో కంటే ఎక్కువగా ఓటింగ్ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో 89.8 89% పైగా ఓటింగ్ నమోదు కాగా ప్రజెంట్ దాదాపు ఈ pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఇంకా ఈ 4-5 నియోజకవర్గాల్లో కూడా 4-5 ఓటింగ్ కేంద్రాల్లో కూడా ఓటింగ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నది. మనం చూడొచ్చు అక్కడ లోపల ప్రజెంట్ అక్కడ ఓటింగ్ ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఎలా జరుగుతుంది అనేది మనం చూస్తున్నాం. ఇంకా లోపల కూడా ఓటింగ్ క్యూ లైన్లో ఉన్నది. ఇక్కడ మనకు బయట కూడా క్యూ లైన్ ఉంది. ఇప్పుడు సాయంత్రం 5 గంటల వరకు ముఖ్యంగా ఇక్కడ pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఉదయం నుంచి కూడా ఓటర్లు బారులు తీరుతున్నారు. అయితే 5 గంటల చివరి గంటలో కూడా ఒక్కసారిగా ఓటర్లు అందరూ ఈరోజు ఎండ ఎక్కువగా ఉండటంతో పాటుగా మధ్యాహ్నం నుంచి కూడా ఓటింగ్ పెరుగుతూ వచ్చింది. అలాగే లాస్ట్ చివరి గంటలో కూడా ఒకేసారి ఓటర్లందరూ పోటెత్తడంతో ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం కూడా పెద్ద ఇబ్బందిగా మారింది. అయితే క్యూ లైన్లో ఉన్న వాళ్ళని ఎవరికి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఇచ్చే విధంగానే ఎవరైతే క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ స్లిప్పులు ఇచ్చారు. ఆ స్లిప్పులు తీసుకుని మొత్తం ఎన్నికల ప్రక్రియలో భాగంగా క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకోవటానికి అధికారులు అవకాశం కల్పించారు. దానిలో భాగంగా ఓటర్లు ఇప్పుడు మన క్యూ లైన్లో దాదాపు 6 గంటల నుంచి ఇప్పుడు 8 అయ్యే వరకు కూడా క్యూ లైన్లో ఉన్నారు. ఈ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు.